హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Siddipet akka & vlogs అండి.
ఈ రోజైతే నేను మంచి వేడి వేడి దోశలు అయితే వేయబోతున్నాను. అది నేను ఎలా ప్రిపేర్ చేసుకున్నానో మీకైతే చూపిస్తాను. మంచిగా దోశ పిండి అయితే రుబ్బినండి. దోశ పిండి రుబ్బిన తర్వాత నేను ఎలా చేసినో ఒక్కసారి మీకు చూపిస్తారా రండి. ఇప్పుడు నేను దోశ పిండి అయితే మెత్తగా మంచిగా రుబ్బుకున్నానండి. ఇది ఒక 4 అవర్స్నే, అంటే ఒక 1 అవర్ 1-2 అవర్స్ అయితే నానబెట్టాను. నానబెట్టిన తర్వాత ఇది నెక్స్ట్ డే ఉండవలసిన అవసరం లేదు, అప్పటికప్పటికైతే మనం దోశలు వేసుకోవచ్చు ఒక 4 గంటలలో. పక్కకైతే పల్లీ చట్నీ కూడా చేసి పెట్టుకున్నాను. దానికి నేను కొంచెం ఒక కప్పులో కొంచెం కారం, కొంచెం నూనె, కారం నూనె మంచిగా కలుపుకున్నానండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి పొయ్యి మీద అయితే పెనం పెట్టేశాను. దానిపైన అయితే కొంచెం నూనె అయితే వేసాను. ముందుగా నేను ఈ స్పూన్ అయితే చూపిస్తున్నాను కదా, ఈ స్పూన్కి అయితే నేను ఉల్లిగడ్డ ఎందుకు పెట్టానంటే ఫస్ట్ మనం కొంచెం ఆయిల్ వేసుకొని మంచిగా ఉల్లిగడ్డ కొంచెం కట్ చేసి ఇలా అయితే మొత్తం ఈ ఉల్లిగడ్డ పెనానికి అయితే మంచిగా రుద్దాలండి. అలా రుద్దుకోవడం వల్ల మనకు దోశలు అయితే చాలా బాగా వస్తాయి. కొన్ని నాన్ స్టిక్ కాకపోయిన పెనాలకు ఇలా దోశలు వేస్తే మాత్రం అయితే మొత్తం అంటుకపోతుంది, కొన్నిటికైతే బాగా వస్తుందండి. ఇంకా ఎందుకైనా మంచిదని నేనైతే ఇలా ఉల్లిగడ్డ అయితే పెట్టి కొద్దిసేపు అలా చేశాను అనమాట. ఇప్పుడు చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలా దోశ అయితే వేసేసుకొని చుట్టుపక్కల కొంచెం నూనె అయితే వేసుకున్నానండి. ఇప్పుడు దీనిపైన నేను కొంచెం ఈ కారం నూనె కలుపుకొని పెట్టుకున్నాను కదా, ఇంకా దీనిపైన వేసి ఎలా చేస్తానో ఒకసారి చూడండి. మనము పొడిగా కారం పొడి పైన చల్లింది వేరే టేస్ట్ ఉంటుంది. ఇలా కారం నూనె ముందుగా కలిపి పెట్టుకొని ఇలా దోశ పైన పెట్టేది వేరే రకంగా టేస్ట్ ఉంటుందండి. చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్, అవునో కాదో మీరే చెప్తారు. ఇప్పుడు నేను దోశ పైన మొత్తం ఇలా అయితే అప్లై చేశాను ఫ్రెండ్స్. ఇది ఒక 2-3 నిమిషాలలో అయితే మనకైతే దోశ అయితే చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు మనకు దోశ అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు ఈ దోశను తీసుకొని అయితే మనము పక్కన ఒక ప్లేట్లో అయితే పెట్టేసుకుందాము. అలాగే ఇంకొక దోశ కూడా చూపిస్తాను. ఇప్పుడు మనము పెనం పైన మీరు చాలా అబ్జర్వ్ చేయండి. ఇప్పుడు మనం పెనం పైన సెకండ్ సారి నేనైతే అసలు నూనె వేయలేదు. ముందుగా ఉల్లిగడ్డ పెనం పైన ఎలా రుద్దానో ఇప్పుడు కూడా అలానే రుద్దాను అనమాట ఉల్లిగడ్డతో. ఇంకా సెకండ్ సారి నూనె పెట్టవలసిన అవసరం లేదండి పెనంకు. ఫస్ట్ టైం ఒకసారి నూనె అలా వేసేసుకుంటే సరిపోతుందన్నమాట. ఇప్పుడు మళ్ళీ నేను దోశ అయితే వేసాను, అలాగే నూనె వేసాను. ఇప్పుడు ఎప్పట్లాగానే కారం కూడా వేసేస్తాను అనమాట. అంటే మనం కలిపి పెట్టుకున్న కారం అండి, చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది, చాలా బాగుంటుంది, టేస్ట్ అయితే చాలా అదిరిపోతుందండి. మరి మీరు ఒక్కసారి అయితే ట్రై చేయండి ఫ్రెండ్స్. నేను అసలు వంట చెయ్యొద్దు అనుకున్నా, రోజు అన్నము తిని తిని పిల్లలు అమ్మ రోజు అన్నమే అంటుండ్రు, అందుకనైతే ఇలా నేనైతే దోశలు చేశాను. ఇంకా ఈ పూటకైతే అన్నం అయితే లేదు, ఇంకా దోశలే అన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్, మరి నేను ఈ టేస్ట్ చూసి అయితే చెప్తాను ఎలా ఉంటుందో.
దీంట్లోకైతే పల్లి చట్నీ, ఇందులో కొంచెం కరివేపాకు, కొత్తిమీర, 4 వెల్లిపాయలు వేసి అయితే మిక్సీ పట్టేశాను. తర్వాత అయితే పోపు పెట్టేశాను అనమాట. ఇప్పుడు టేస్ట్ చూసి మీకు ఎలా ఉంది, ఇది బాగుందా లేదా అయితే చెప్తాను. చాలా అంటే చాలా బాగుంది ఫ్రెండ్స్, నాకైతే చాలా బాగా నచ్చింది. మీరు కంపల్సరీ ట్రై చేయండి, ఇలా చాలా బాగుంటుంది దోశ పల్లి చట్నీ, ఇంకా అందులో కారం నూనె. ఓకేనా ఫ్రెండ్స్, మరి ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం లైక్ ఇవ్వండి, గట్టినే సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా?